హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం అ౦ద్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్దారులకైతే భారీ షాక్ అందించడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పెన్షన్ అయితే వచ్చే నెల నుంచి కట్ చేస్తాం వాళ్ళకు అని మెన్షన్ చేయడం అయితే జరిగింది. వచ్చే నెల నుంచి రెండు లక్షల మందికి పింఛన్లు కట్. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా పెరిగిన పెన్షన్ మొత్తాన్ని లబ్ధిదారులకు అందిస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మంత్రి అచ్చ నాయుడు చేసిన పలు వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. రాష్ట్రంలో అందిస్తున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్లపై వ్యవసాయ శాఖ మంత్రి అచ్చ నాయుడు సంచలన కామెంట్ చేశారు. త్వరలోనే వేలాది మంది పెన్షన్లకు తొలగిస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ పింఛన్లు కట్ చేసే కార్యక్రమం చేపడతామని మంత్రి తెలిపారు. అర్హులకే నిజమైన సంక్షేమ ఫలాలు అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. కాగా ఏపీలో మొత్తం అరవై ఐదు లక్షల మందికి పైగా పింఛన్ లబ్ధిదారులు ఉన్నారు. అయితే గత ప్రభుత్వ హయాంలో కొంతమంది బోగస్ పింఛన్లు తీసుకున్నట్లు ఏపీ సర్కార్ భావిస్తుంది. అర్హత లేని వారు కొంతమంది రాజకీయ నాయకులు అధికారంలో అండతో తప్పుడు పత్రాలను సమర్పించి పింఛన్ పొందుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. కాగా ఈ కార్యక్రమంలో మంత్రి అచ్చ నాయుడు బోగస్ పింఛన్లు తొలగిస్తామంటూ వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే క్షేత్రస్థాయిలో పరిశీలన జరిగినట్లు సమాచారం. కూటమి సర్కార్ వృద్ధులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, పూర్తి స్థాయిలో వైకల్యం ఉన్న వాళ్ళకు పదిహేను వేలు, కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులకు బాధపడే వారికి పదివేల చొప్పున పింఛన్లు అందిస్తున్న విషయం తెలిసిందే. కాగా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం దాదాపు రెండు లక్షల నుంచి మూడు లక్షల మంది పింఛన్లు కోల్పోయే ఛాన్స్ ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఫ్రెండ్స్, అప్డేట్ అయితే ఇదే ఫ్రెండ్స్.